ఉద్యోగ, ఉపాధ్యాయ మరియు పెన్షన్కు incom tax ఏది మంచిది, కొత్త విధానమా పాత విధానమా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ విషయం తెలుసుకునే ముందు మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ మా ఛానల్ని చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు విషయంలోకి వస్తాము. ఫ్రెండ్స్, ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షన్లు incom tax సంబంధించిన రెండు ముఖ్య విషయాలు తెలుసుకోవాలి. అవి ఏమిటంటే, మనకు incom tax కొత్త విధానం మంచిదా లేదా పాత విధానం మంచిదా మనము ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఏప్రిల్ ఒకటి నుండి incom tax సంబంధించిన మార్పులు మనం తెలుసుకోవాలి. ఎందుకంటే incom tax deductions April నుండి చేయాలి కాబట్టి. ఇప్పుడు కొత్త విధానం గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. కొత్త విధానంలో ఏడు లక్షల వరకు మనం ఎటువంటి ట్యాక్స్ కట్టవసరం లేదు. మరియు యాభై వేల వరకు స్టాండర్డ్ డిడక్షన్స్ వస్తుంది. మొత్తం ఏడు లక్షల యాభై వేల వరకు మనకు ఎటువంటి ట్యాక్స్ కట్టవసరం లేదు. అయితే ఫ్రెండ్స్, ఈ కొత్త విధానంలో మనకి మరి ఎటువంటి డిడక్షన్స్ అంటే హౌస్ లోన్స్ కానీ ఇంకా ఎటువంటి ట్యాక్స్ సంబంధించిన డిడక్షన్స్ ఉండవు. అంటే ఏటీసీకి సంబంధించిన డిడక్షన్స్ ఏమి కూడా దీంట్లో రావు. అట్లాగే హౌస్ లోన్స్ కానీ మరియు హౌస్ రెంట్ రిసిప్ట్స్ రిసిప్ట్ పెడతాం కదా, అవి కూడా ఏవి కూడా దీంట్లోకి రావు ఫ్రెండ్స్. కాబట్టి ఈ కొత్త విధానం ఎంచుకున్న ఉద్యోగ, ఉపాధ్యాయ పెన్షన్లు మీ ఆదాయము ఏడు లక్షల యాభై వేల పైన ఉంటే మాత్రమే మీరు ట్యాక్స్ కట్టవలసి ఉంటుంది. ఏడు లక్షల యాభై వేల కన్నా తక్కువ ఉంటే మీరు ట్యాక్స్ కట్టవలసిన అవసరం లేదు. కాబట్టి మీరు డీడీఓ గారికి అడ్వాన్స్ ట్యాక్స్ డిడక్షన్స్ చేయవద్దని ఒక రిక్వెస్ట్ లెటరు ఇవ్వండి. ఇప్పుడు పాత విధానం గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ పాత విధానంలో మనకు రెండు లక్షల వరకు హౌస్ లోన్స్ అవకాశం వస్తుంది. ఏటీసీ కింద లక్ష యాభై వేల వరకు మరొక అవకాశం వస్తుంది. మరియు ఐదు లక్షల వరకు ఎటువంటి ట్యాక్స్ మనకు పడదు. యాభై వేలు స్టాండర్డ్ డిడక్షన్స్ ఎట్లా ఉంటుంది అంటే మొత్తం మనకి రెండు లక్షలు ప్లస్ లక్ష యాభై వేలు ప్లస్ ఐదు లక్షలు ప్లస్ యాభై వేలు స్టాండర్డ్ డిడక్షన్స్ మొత్తం తొమ్మిది లక్షల వరకు మనకి ఎటువంటి ట్యాక్సు పడదు. మరియు మనము హౌస్ రెంట్ రిసిప్ట్ కూడా పెట్టుకోవచ్చు. కాబట్టి ఫ్రెండ్స్, మనము తొమ్మిది లక్షల పైన వరకు పాత విధానంలో incom tax చూపించుకోవచ్చు. అంటే తొమ్మిది లక్షల పైన వరకు మనకు పాత విధానంలో ఎటువంటి ట్యాక్సు కట్టనవసరం లేదు.
ఫ్రెండ్స్, పై రెండు విషయాలు మీరు గమనించి మీకు ఏది మంచిదైతే ఆ విధానాన్ని ఎంచుకొని ట్యాక్స్ డిడక్షన్ చేసుకోవాల్సిందిగా మనం చేస్తున్నాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel Mahesh Kasa. Thank you, thank you sir.